Friends, good morning, welcome back to me Dharma creations. Dharma ఇదిగోండి, నోహి అయితే నీట్గా చక్కగా రెడీ అయిపోయాడు. ఇది శనివారం కదా, సివిల్లో ఉన్నాడు. మా నవ్య ఏమో మా కోసం ఏదో వెరైటీ చేస్తున్నాను అంటుంది, ఏదో చూద్దాం. ఓ బెండకాయలు అయితే కనబడుతున్నాయి. ఓ biryani, my favourite biryani with meal makers బంగాళదుంప కలిపేసింది.
meal maker బంగాళదుంప.
సో చూద్దాం, టేస్ట్ అయితే అదరగొట్టాలి. ఈరోజు శనివారం కదా, నువ్వు ఎప్పటి నుంచో బిర్యానీ తినాలని ఉంది అన్నది చేసి అమ్మ అయితే మరెందుకు అన్నాను. బాక్స్ కూడా అదే పెడుతున్నాను అన్నది. మధ్యాహ్నం అయితే మాత్రం నీట్గా బెండకాయలు వండుతుంది అన్నారు. నాకు బెండకాయలు అంటే చాలా ఎలర్జీ, ఓన్లీ ఫ్రై అయితే తింటాను, లేకపోతే లేదు. నవ్య thanks నవ్య, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి విన్ని రోజులకే. నవ్యకి అల్లం అంటే చిరాకు, అదేటో ఒంటికి మంచి వేవి కూడా పడవు మనిషికి, ఏం చెప్తాం మనం. ఇదిగోండి మన నోహి మాత్రం ఇల్లంతా చాలా నీట్గా చక్కగా ఎత్తి పడేస్తున్నాడు. నిన్ను
మీరు వెళ్ళిన తర్వాత క్లీనింగ్ అవుతుంది మొత్తం ఇల్లు అంతా.
ఏడు నోహి ఏడి, నోహి ఏడి చూచువా? ఓకే, స్కూల్కి వెళ్దామా?
స్కూల్లో
ఇదిగోండి ఫ్రెండ్స్, తెల్లవారుసరికి అయితే మన నవ్య వేడివేడి బిర్యానీ చేసింది. సో చూపిద్దాం. నోహి హెచ్చిడే చూడు చూడు. ఇదిగోండి బిర్యానీ అయితే రెడీ చేస్తే మిల్లిమేకర్లు మంచి ముగ్గులాగా ఉన్నాయా. ఎన్నాళ్ళకి నవ్య నాకు ఇష్టమైన మిల్లిమేకర్లు, మెయిన్ అల్లం వేసావు అది చాలు నాకు. చూద్దాం ఇప్పుడు తిందాం. బ్రేక్ఫాస్ట్ ఇదే మాకు.
మా ఆయనకు బాక్స్ ఇదే కట్టేస్తాను ఇదిగో.
పొగలు వస్తున్నాయి, మంచి బిర్యానీ, స్పైసీ వెజిటబుల్ బిర్యానీ. ఫోఫో ఎవనో ఉండు, అలా అటు చూడు అటు చూడు. మా నవ్య ముఖంలో ఆనందమైతే ఉంది బిర్యానీ తినాలని, కానీ ఎప్పుడైతే అందో కొంచెం ఫ్రెష్ అప్ అవ్వాలి కదా, అందుకోసమనే ముందుగా మాకు పెట్టేస్తుంది.
స్టార్ట్ చేశారు, అడుగుదాం ఎలాగుందో. అతనిలా నేను చేయలేదు, బాగా చేస్తానో లేదో అతనికి అడుగుదాం.
ఏం ఆయన బాగా చేస్తలేదు,
మా ఆయన బాగా చేస్తారు నాకు తెలుసు కాబట్టి అందుకొంచెం మా ఆయనలా నేను చేయలేదు అన్నాను.
ఓకే
జస్ట్ ఇలాగంటే చేయగలను కానీ హై బ్రాండ్కి అయితే నాకు రాదు, ఎందుకు అబద్ధం.
బాగుంది.
ఓకే, ఇంకేమైనా లోటు
కొంచెం కచ్చంబరు, కొద్దిగా కొత్తిమీర వేస్తే అదిరిపోతుంది.
నిమ్మకాయ మరి లేదు మన దగ్గర,
ఇంకా టేస్ట్ బాగుంది. టమాటా ఏమీ లేదా?
టమాటాలు లేవు, అయిపోయి. అందుకొంచెం డబ్బులు అడిగాను నీకు 100 రూపాయలు.
సరే సరే, నా దగ్గర డబ్బులు లేదు, లేకపోతే
ఈ బుజ్జిగాడి దగ్గర డబ్బులు అడిగా.
ఆడి దగ్గర డబ్బులు అడిగినా
ఆడవే క్యాషియర్, ఆడి దగ్గర ఉండే డబ్బులు.
వాళ్ళ అమ్మమ్మ ఇచ్చింది, తాతమ్మ ఇచ్చింది
వాళ్ళ తాతమ్మ ఇచ్చినవి, వాళ్ళ అమ్మమ్మ మొన్న ఇచ్చిన 100 రూపాయలు అవి వచ్చేట.
ఓకే, టేస్ట్ అయితే ఎలాగుంది నిజంగా?
టేస్ట్ బాగుంది,
ఓకే, వీడియో కనుక మామూలుగా అడుగుతున్నాను.
బాగుంది, బాగుంది.
Thank you. ఇల్లంతా క్లీనింగ్ అయిపోయింది. మొత్తం రూములన్నీ క్లీనింగ్ చేస్తాను. ఇంకా ఇగోండి బయట కడిగేసి ముగ్గు కూడా పెట్టేసాను నీట్గా. సామాన్లు క్లీనింగ్ అయిపోయింది, గ్యాస్ పై క్లీనింగ్ అయిపోయింది. ఇంకెందుకు టైం వేస్ట్ చేయాలనేసి అన్నం కూడా పెట్టేశాను. కూర వండాలి కానీ ఎక్కువైపోద్ది ఏటో డౌట్గా ఉంది. ఎందుకంటే వాళ్ళు శనివారం కదా, మా ఆయన టిఫిన్ చేయమంటారేటో డౌట్గా ఉంది. అందుగురించి అప్పడాలు వేపేద్దామని నేనైతే అనుకుంటున్నాను. అప్పడాలు కొద్దిగా చారు అయితే సరిపోతుంది. రాత్రికి టిఫిన్ చేయమంటే వేడి చేసేది కదా, కూర కూడా తినరు మా ఆయన, నేను ఒక్కదాన్ని అలా తినాలి. మరి అతను వండమంటే వండేస్తాను, నైట్కి తినేస్తాను అంటే వండేస్తాను నైట్కి అయితే. ఇప్పుడైతే మేము వండుకోము, ఎక్కువైపోద్ది. అప్పడాలు వేపుకొని తినేస్తాం. అలాగా మా అమ్మగారు ఇచ్చిన అప్పడాలు ఉన్నాయి కదా, ఇదిగోండి అప్పడాలు ఉన్నాయి, అవి వేపుకొని తినేస్తాము. కొద్దిగా చారు అయితే చేసేసుకుంటాం మేమైతే. నవ్యది బ్యాక్గ్రౌండ్ వాయిస్ వినపడుతుంది, నవ్య కనిపించట్లేదు అనుకుంటున్నారు. లేదండి, కొంచెం పనిలో ఉన్నాను కదా, అందుగురించి బ్యాక్ కెమెరాతో అలా వీడియో షూట్ చేస్తున్నాను. అలాగా పనంతా అయినప్పటికీ అలాగా నాకు ఫ్రెష్ అప్ అయ్యి అన్నీ అయిపోయినప్పటికల్లా 1 గంట అయిపోయింది. మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా బుజ్జిగాని తేడానికి వెళ్తున్నాను, 1 గంట అయిపోతుంది. రైస్ అయితే అయిపోయింది. అటు నుంచి వచ్చి అప్పడాలు వేపుకోవచ్చు కదా. చారు ఎంతసేపు 5 నిమిషాలు. ఆడు చారు పెడితే పెడితే లేకపోతే లేదు, కొంచెం వేడిగా ఉంది. ఎందుకంటే పొద్దున్న బిర్యానీ కూడా తిన్నాడు కదా టిఫిన్కి, అందుగురించి పెరుగన్నం పెడదామని చూస్తున్నా. ఇప్పుడు బుజ్జిగాని తేడానికి వెళ్ళాలి. సెల్ మాత్రం ఇంట్లో ఉంచేస్తాను, ఎందుకంటే వాడిని పట్టుకోవడం ఇబ్బంది అవుతుంది కదా, అందుగురించి ఇంట్లో గీసి ఫుల్ ఛార్జింగ్ పెట్టేస్తాను ఇలాగ. నేనైతే ఇప్పుడైతే వెళ్తాను, టైం అయితే అయిపోయింది. ఫైనల్గా అయితే వచ్చేసామండి ఇంటికి. ఇటు నుంచి వెళ్ళినప్పుడు ఆటో దొరికేసింది, అటు నుంచి వచ్చినప్పుడు ఆటో దొరికేసింది. ఫుల్ హ్యాపీగా వచ్చేసాము. ఇంకా బుజ్జిగాడికి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది 15వ తారీఖు. అందువల్ల ఏంటంటే బుక్స్ ఇవ్వలేదు. అది ఏంటి బుక్స్ ఎప్పుడు బరువుగా ఉంటుంది కదా, ఏంటి సడన్గా లేదు అనుకున్నాను. బుక్స్ అయితే లేవండి. చదివించాలంట, ప్రిపేరింగ్ ఇంగ్లీష్ మ్యాథ్స్ ఏదో రాశారు దాంట్లోన. అయితే ఇప్పుడు చదివించాలి, రోజు కంటిన్యూగా చదివించాలి. చదివిస్తే కానీ ఆడుకున్న మార్కులు అయితే రైమ్స్ అయితే చెప్పలేడు, చదవలేడు. కాబట్టి మిగతావైనా మనం ప్రిపరేషన్ చేసుకోవాలి. 1 2 3లో ఆడు ఎంతవరకు నేర్చుకున్నాడు అవన్నీ నేర్పించాలి. ప్లస్ ఏబిసిడీలు నేర్పించాలి. ప్లస్ ఏంటంటే స్మాల్ ఏ స్మాల్ బి నేర్పించాలి. తర్వాత ఏమో చెప్పడం ఎలా చెప్తాడో అవి నేర్పించుకోవాలి. ఈ 2 రోజులు మనము ఆ దేవుడి దయలో ఆడికి మంచి మార్క్ రావాలి. నర్సరీ నుంచి ఇంకా షిఫ్టింగ్ అవ్వాలి. మీరు చెప్పాలి ఏది షిఫ్టింగ్ అవుతాడా అని కామెంట్ చేయండి. నాకు తెలుసు, సరే మీ నోటితో చెప్తే అదే సంతోషం, బ్లెస్సింగ్స్ కూడా ఉన్నట్టుగా ఉంటాయి కదా అని ఉద్దేశంతో ఇలా చెప్తున్నాను. ఇంకేం లేదు. ఎప్పుడైతే ఆడికి భోజనం పెట్టేస్తాను, కొద్దిగా హాయిగా ఉంటాడు. కొద్దిగా వేడిగా ఉన్నట్టు ఉంది, టాయిలెట్ పసుపుగా వస్తుంది, బిర్యానీ ఎఫెక్ట్ గల. కొంచెం పెరుగన్నం పెడతాను వాడికి, అప్పడాలు వేపేసి. ఓకేనా, ఇప్పుడైతే వాడికి తినిపెట్టేసి నేను తినేస్తాను. భోజనం అయితే అయిపోయిందండి. బుజ్జిగాడికి తినిపించాను, నేనే తినేసాను పెరుగన్నం చక్కగా అప్పడాలతోని. ఒక 4 అప్పడాలు లేపాను, ఆడికి 2 అప్పడాలు, నేను 2 అప్పడాలు వేపుకొని తినేసాను. చక్క పెరుగన్నం చల్లగా ఉంది, ఐసులా దిగుతుంది. మరి ఇంకా ఆడికి పడుకుని లేక కష్టమానికి బిస్కెట్ ఇవ్వడం నాకు ఇష్టపడక గుళ్ళు కొంచెం గుళ్ళుపప్పు నానబెట్టాను కానీ కొంచెం నానుతుంది గుళ్ళుపప్పు.
అదే సాయంత్రం అట్లలాగేసి కొంచెం తినిపిద్దామనే ఉద్దేశంగా నానబెట్టాను. మంచిది కూడా, ఆరోగ్యం కూడా. మా ఆయన అయితే జున్ను చేయమంటున్నారు. లాస్ట్ టైం మీకు చెప్పాను జున్ను చేస్తాను, మా ఆయనకి సర్ప్రైజ్ చేద్దాం అన్నాను కదా, మరి చేయలేదు. నవ్వి ఇవాళ ఎలాగైనా నాకు జున్ను కావాలి, నేను తింటాను అన్నారు. మొన్న మరి ఎర్రపాల ప్యాకెట్ దొరికితే కదా నేను జున్ను చేయగలను, లేకపోతే ఎలా చేయగలను చెప్పండి. ఎర్రపాల ప్యాకెట్ అయితే సూపర్గా ఉంటుంది, గట్టిగా వస్తుంది మోతాదు. అప్పుడు చేస్తాను, లేకపోతే చేస్తే చేస్తాను, లేకపోతే లేదు. ఎర్రపాకలు అదే ప్యాకెట్ దొరికితే అన్నాను. ఓకే నవ్వి, ఓకే సరే నీ ఇష్టం అమ్మ, నువ్వు చేయడము ప్రాప్తం అనేసి వెళ్ళిపోయారు డ్యూటీకి. ఇప్పుడు ఇది బాగా కడిగేసాను, అంటే ఇంకేమున్నా తేలితే కదా పాడి వచ్చని డస్ట్ ఉన్నా మూడు సార్లు కడిగేసాను. తర్వాత రుబ్బుకోవచ్చు కదా సాయంత్రం లెగిసిన వెంటనే రుబ్బుకొని కొంచెం అటు తినిపిస్తే కొంచెం ఆరోగ్యం కూడా ఉంటుందని. ఇప్పుడైతే కాసేపు సేపు పడుకుని పెట్టేస్తాను, నేను కాసేపు సేర పెడతాను, ఎందుకంటే మార్నింగ్ అంతా పని అయ్యింది. అలా కాసేపు సేర పడిపోయి లేచిపోయి మిగతా ఏమున్నా చేసుకోవడమే. సాయంత్రంలో కంటిన్యూ అవుతే చూస్తూ ఉండండి.
Friends, good evening, welcome back to me Dharma creations. ధర్మతో మీ అల్లరి అల్లరి నవ్యతో మీ నోహి. తీక్షణంగా ఇప్పుడే పడుకొని లేచాడు, చాలా కోపంగా ఉన్నాడు. మా నవ్య ఏమో నాకు డిస్టర్బ్ చేస్తున్నాడని చెప్పి నన్ను గసిరేస్తుంది. చూడండి, చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం, గడ్డాలు పెంచుకున్న కుటుంబం. ఓకేనా? ఇది మా వీడియోస్ని ఇంతలా ఆదరిస్తున్నందుకు మరొకసారి అందరికి కూడా చాలా చాలా thank you అండి.
Thank you.
అలాగే మా వీడియోస్ని మాత్రం లైక్ చేస్తూ ఉండండి, మర్చిపోవద్దు. ఒక లైక్ కొడితే చాలా చాలా మందికి షేర్ అవుతుంది, అంతే, ఇంకేం కాదు.
అంతే.
కొంచెం సరదా మాకు కూడా కొంచెం మోటివేట్గా ఉంటుంది, అంతే, ఇంకేం కాదు. మన ఊహికి మాత్రం చాలా ప్రాక్టీస్ చేయిస్తున్నాము, అంటే ఇప్పుడేనే కాదు చాలా రోజుల నుంచి చాలా ప్రాక్టీస్ చేయిస్తున్నాము. బట్ ఏంటంటే ఇప్పుడు కూడా మేము వీడియోస్ తీయలేదు. నెక్స్ట్ ఏంటంటే వాడు ఎగ్జామ్స్ వాడి దగ్గర పడ్డాయి. సో అందుకోసం కుర్రోడు నవ్య ఇద్దరు రాత్రి పగలనుకుని చదివేస్తుంటారు. రాత్రి 11 అప్పుడు 10, 11:30 అప్పుడు ఆ లైట్ వేసుకుని ఏ బి ఆ ఆ అంటుంటే నాకు బాగా పీకిపోయి వస్తున్నాను, ఈ ఉల్రా బాబు ఈ టైంలో అరుస్తుంటారు అని అనుకున్నాడు. తర్వాత ఒకరోజు రాత్రి డౌట్ వచ్చి లేచి చూస్తే ఎగ్జామ్స్ కోసం రాత్రి 11:30 అప్పుడు ఇద్దరు ప్రాక్టీస్ చేస్తుంటారు. చూడండి, ఇప్పుడే ఇలా ప్రాక్టీస్ ఉందంటే ఫ్యూచర్లో ఇంకెంత ప్రాక్టీస్ చేస్తారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేనైతే వేరే బెడ్రూమ్లో ఉన్నాను, వాళ్ళిద్దరు ఒక రూమ్లో ఉన్నారు, నీట్గా చదువుకున్నారు. ఓకే, మంచి మార్కులు మంచి ర్యాంక్ రావాలి మా వాడికి, అదే నా కోరిక. మన నవ్యకైతే ఏ గ్రేడ్ వచ్చింది చాలు. ఓకేనా? ఇదండి.
అది కూడా ఎవరి వల్ల?
మళ్ళీ మీ ఫ్రెండ్స్ వల్ల మా స్టోరీ మొత్తం చదువు.
నా ఫ్రెండ్స్ వల్లే. నేను ఆ మాత్రం ఒప్పుకోను, నా వల్ల.
సరేలే అయ్యా బాబు, మీ ఫ్రెండ్స్ అనకూడదు, అలా మాట మాటికి టీచర్ లేట్ అయిపోవాలి అలాగైతే. సరేనా?
టీచర్లు కూడా సపోర్టే, మెయిన్ మా స్రవంతి టీచర్, మా స్రవంతి టీచర్ కూడా.
టీచర్స్ చెప్తేనే ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్రెండ్స్ తర్వాత వీళ్ళు అందరూ ఉన్నారు. ఓకే, ఇదండి. ఓకేనా?
టీ కూడా పెడుతున్నాను ఇప్పుడు.
ఇప్పుడైతే వేడి వేడి టీ పెడుతుందంట. తిన్నాను గడ్డిని మంది మాత్రం ఇటు ఇవ్వకుంటుంది.
బిర్యానీ తింటావా?
టీతో బిర్యానీ పెరగటం ఉంటుంది నీతోటే. ఒకసారి మొన్న టీతో ఇడ్లీ తిన్నావు, టీతో పూరి తిన్నావు, ఇప్పుడు ఇది కొన్ని పూరి తిన్నాడంటే ఒక అర్థం పర్థం ఉంది. ఇడ్లీ టీలో ఇడ్లీ వేసుకోవడం బెటర్ బాబు. ఇప్పటికే నాకు బుర్ర పాడైపోతుంది తెలుసా తలుచుకుంటే.
తింటావు.
పోనీ చికెనో మటనో ఏదో పోనీ గ్రేవీ కర్రీ వేసుకుంటే ఒక అర్థం పర్థం అవుతుంది. అంతేలేండి, కొన్ని వింత జీవులు, వింత పక్షులు, వింత అలవాట్లు ఏం చేయలేము.
మా ఊర్లో అలవాటు అది.
ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నా ఫేవరెట్ మూవీ మరకతమని రన్ అవుతుంది. ఆది హీరో, చాలా బాగుంటుంది, మంచి కామెడీ ఎంటర్టైనర్. మా నవ్య ఏమో జున్ను చేస్తాను అన్నది, జున్ను జున్ను అనుకుని ఆశపడుకుంటూ వచ్చాను. ఆఖరికి చేతిలో టీ ఉన్న అప్పడాలు ఇచ్చింది. ఇది నా పరిస్థితి. ఓకేనా? మీకు మీ అందు ఈ అప్పడాల మీద నా జున్ను మీద కనికారం ఉంటే ఒక లైక్ కొట్టండి.
చేస్తాను కానీ టైం ఉండాలి కదా.
ఓకేనా? ఇలా ఉంటుంది నా కోరికలన్నీ ఇలా గాలిలో కలిసిపోవడం తప్పించి ఇట్లా చూడండి అప్పడాలు ఎలా నీట్గా కాల్చిందో.
ఇది ఎలా కాల్చింది కూడా బాగుంటుంది. 5 నిమిషాల్లో కాల్స్తాను. ఇప్పుడైతే మిగతా బుక్కులు కూడా తీసుకొని రాసుకుంటున్నాడు. అలాగా ఆగండి. కారా కొద్దిగా అయితే రుబ్బేసి ఉంచాను ఆల్రెడీ. టైం అయినప్పుడు కరెక్ట్గా వేయచ్చు కదా అనేసి 8 అయిందండి. అందు గురించి ఇప్పుడు పెనం పెట్టేశాను. మా ఆయనకి రైస్ ఉంది, మళ్ళీ ఇంకేంటంటే పొద్దున్న బిర్యానీ కూడా ఉంది. మరి ఏటి చేయను నాకు తెలియట్లేదు. అందుగురించి మా ఆయన వచ్చాక అతను ఏటైతే తింటానంటే అది ఇష్టము. పెరుగన్నం తింటే పెరుగన్నం, బిర్యానీ తింటానంటే బిర్యానీ. బుజ్జిగడికి మాత్రం అట్లు పెడతాను రోజు. పాపం ఎంత తింటాడు ఆడైనా అన్నము, ఈ చారు అన్నము, కూర అన్నం లేదు తింటాడు. ఇవాళ కొంచెం ఊతప్పలాగా వేద్దామని. ఆడైతే ఇప్పుడు దాకా చదువుకున్నాడు బాగానే, 4 బుక్స్లు అలాగ రాస్తూనే ఉన్నాడు. ఇప్పుడు పెట్టాడు. ఇప్పుడు నచ్చింది ఏమంటున్నాడు టీవీ బొమ్మలాగా. అంటే అట్టయితే వేసేసాను. బుజ్జిగడు మంచి ఆకలి, మన ఇడ్లీ అనగానే ఓ నా వెనకే తిరిగాడు. అట్టయితే వేసేసాను నీట్గా, రౌండ్గా వచ్చింది. రౌండ్గా రాలేదు రెండు కోల మొహంలాగా ఉంది నాలాగా. పెద్దమంటే పెట్టాను కాబట్టి ఏ పీస్ పెట్టేదేమని టైం కూడా అయిపోతుంది. ఒక 2 అట్లు ఫస్ట్ వేసి తినిపిస్తాను, మళ్ళీ 2 అట్లు వేస్తాను. ఇక్కడైతే తినేసాడండి చక్కగా అట్లు అలాగా నెమ్మదిగా పంచదార వేసి పెట్టేసాను. తిండగల అనుకున్నాను, ఇబ్బంది పెడతాడు గల అనుకున్నాను, కానీ మంచి ఆకలి మీద ఉంది బాబుగాడు. ఎందుకంటే మధ్యాహ్నం చెప్పాను ఆల్రెడీ అట్లు వేసి పెడతాను అని అనుకున్నాను, కానీ అప్పుడు ఇప్పుడు ఎందుకు పెట్టాలి మళ్ళీ తిండేమో ఒక అనుమానంతో నేను పెట్టలేదు. చక్కగా కడుపు నిండా తినేసాడు, ఫుల్ హ్యాపీ. పాలు వేసి పెడతాను, తర్వాత నేను తినేస్తాను, ఇంక పెరుగన్నం తినేస్తాను. అతను టైం పడుతుంది అన్నారు వచ్చినప్పటికి. సరే నువ్వు తినేసి అమ్మా అన్నారు. సరే తినేస్తాను అన్నాను. బిర్యానీ ఉంది కానీ బిర్యానీ వదిలే అనేసుకొని కొద్దిగా అన్నం ఉంది, ఇద్దరికి సరిపోయినంత కాదు, కొద్దిగా తింటాను చాలు, ఫుల్గా ఉంది నాకైతే. ఎందుకంటే అటు ఇటు తిరగడం నాకు తినే అలవాటు ఎక్కువ, అటు ఇటు తిరగడం అట్లు ఏదైనా ఏదుంటే స్నాక్ ఐటెం కానీ ఇంకేమున్నా తినడం అలవాటు కాబట్టి అది తిన్నాను కొద్దిగా సరిపోతే. ఇంత పెరుగన్నం తినేస్తే చక్కగా చల్లగా ఉంటుంది కడుపు కూడా. ఇప్పుడైతే నేను తినేస్తాను, మా ఆయన వచ్చాక పెట్టాలి ఇంకా భోజనం అయితే. ఇంకా టైం అయితే కరెక్ట్గా 9:25 అయిపోయింది, ఇంకా రాలేదు. చూస్తున్నా ఇక్కడ చక్కగా బుక్స్ చదువుకున్నాడు, చాలా వరకు 8:15 వరకు చదువుకున్నాడు. మరి అంత అలాగా ఆడు కూర్చోలేడు కదా, బోర్ కొడుతుంది కదా ఆడికి కూడా. అలాగ టీవీ వేసుకున్నాడు. సరే వేసుకున్నాను అనేసి ఇంకేం అనలేదు, ప్రశాంతంగా కూర్చున్నాడు వాడేదిగోండి.
ఇంకా సోమవారం నుంచి ఎగ్జామ్స్. బుజ్జిగడు బాగా ప్రాక్టీస్ చేశాడు, ఇంకా ప్రాక్టీస్ చేయాలి. రైమ్స్ ఒకటే రాదని బాగా తప్పించి మిగతావని చెప్తాడు. దేవుడి దేవుడు అవి కూడా చెప్పితే ఫుల్ మార్క్స్ 5 స్టార్లు వచ్చాయి. మొన్న 3 స్టార్స్ అయితే ఈసారి 5 స్టార్లు రావాలి. మీ బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి ఆడి మీద అని కోరుతాను. ఇప్పుడైతే నవ్య సాపాటు తింటారు. అయితే భోజనం అయితే అయిపోయిందండి. నాది బుజ్జిగడిది అయిపోయింది. వాళ్ళ నాన్న అయితే ఉన్నారు, ఇంతవరకు రాలేదు. ఇప్పుడు 6 గంటలకు వెళ్ళారు బయటకి, ఇప్పుడు వచ్చి రాలేదు. సర్లేండి, అలా తిరగడానికి అతను కూడా డ్యూటీ రోజంతా చేసుకొని ఉంటున్నారు కదా, రెస్ట్గా ఉంటుంది. నేను సరే ఊరుకొని సరే ఎంజాయ్ చేయండి అనేసి నేనే పంపించిన, ఏమో అడ్డు చెప్పలేదు. బుజ్జి అంటే ఇప్పుడు వరకు ఏంటంటే చూడండి దాగుడిపోతాడు బూసి అట్లాగా. ఫోన్ చేసిన టైం పడుతుంది అన్నారు. ఇలాగే వీడే దుప్పటి కప్పి దాక్కుంటాడు, నాన్న వచ్చినోడికి అంటున్నాడు, అందుకు దాక్కున్నాడు వీడైతే. కరెంట్ అయితే అస్తమానికి ఇప్పటికొచ్చి 10 సార్లు పోయిందండి. అందుకు బయట కూర్చున్నా ఇప్పుడు దాకా. మరీ ఏంటి కూర్చుంటాం ఒక్కలమే కదా, అంత ఎవరు లేరు కదా అని భయంకి లోపలికి వస్తుంది తాళే తలుపులు వేసుకుంటూ. ఇంకా రేపు ఆదివారం కాబట్టి చక్కగా సత్యం తల్లి గుడికి వెళ్ళాలి. ఎన్ని రోజులైంది వెళ్ళలేదు కదా, వీలైతే వెళ్తాము, అక్కడ వీడియో తీస్తాము, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకేంటంటే గుడ్ నైట్ చెప్పాలి. ఇంకా మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేంటంటే ఇంకా ఇంకా తీయడానికి ట్రై చేస్తూ ఉంటుంది మీ Navya. Okay, good night. Nani good night చెప్పు. Good night. సరేనండి, గుడ్ నైట్.